దేవుని నామాన్ని అవమానపరుస్తున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. నేడు క్రైస్తవ సంఘం ఆకతాయిల చేతుల్లోకి, ఆత్మల రక్షణ పట్ల భారం లేని వారి చేతుల్లోకి వెళ్ళిపోవటం వలన ఇలాంటి నష్టాలు జరుగుతున్నాయి. విలువైన ప్రజాధనం అనేకులు రక్షణలోనికి రావడానికి, అలాగే బీదలైన వారికి సహకరించడానికి ఉపయోగపడాలి అని అర్థం చేసుకుంటే అంతకంటే సంతోషం లేదు. నిజంగా ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన న్యాయపీఠం మీద కూర్చుని ఉన్నప్పుడు కుడివైపున ఉన్న వారిని చూసి ప్రభు మాట్లాడుతున్న మాటలు ఒకసారి ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకోగలిగితే, మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం ముప్పై ఐదవ వచనం నుంచి మనం చూసినప్పుడు, నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి, దిగంబరనై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా వద్దకు వచ్చితిరని చెప్పెను. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పుకొని ఉండుట చూచి ఎప్పుడు నీకు దాహం ఇచ్చితిమి, ఎప్పుడు పరదేశమై ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటుమి అని వారు మాట్లాడుతున్నప్పుడు ప్రభు అంటాడు నలభై వచనం, అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరి నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. క్రైస్తవులుగా ఎలాంటి భావజాలంలో మనం ఉండాలో, మన అంతిమ లక్ష్యం ఏంటో, ఈ సమాజం పట్ల ఎలాంటి ప్రేమ మనం చూపించాలో, ప్రేమ అనే పునాదుల మీద కట్టబడిన క్రైస్తవ్యం ఈరోజు సరదాలకు, షికారులకు, అల్లరికు, నాటపాటలకు నిలయంగా మారిపోతూ చివరికి విశ్వాసుల కష్టాన్ని కూడా నిరుపయోగంగా వృధాగా ఖర్చు పెట్టే స్థితికి ఈరోజు క్రైస్తవ సమాజం మారిపోతుంది అని అంటే విజ్ఞులైన వారు ఆలోచించాలి. ప్రేమ దేవుని వారులారా.